అనకాపల్లి ఎన్నికల బహిరంగ సభలో దేశ ప్రధాని narendramodi గారు విశాఖపట్నం Steel Plant అమ్మకంపై ప్రకటన చేస్తారేమో అని విశాఖపట్నంలోని ప్రజానీకం కానీ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ, రాష్ట్ర ప్రజానీకం ఎదురు చూశారు. కానీ విశాఖపట్నం Steel Plant గురించి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన మాట్లాడేది సరికదా, పక్కనే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖపట్నం Steel Plant గురించి ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడలేదు. విశాఖపట్నం Steel Plant పక్కనే వాళ్ళు సభ పెట్టుకున్నారు. కానీ విశాఖపట్నం Steel Plant అమ్మకం మీద మాట్లాడకుండా, ప్రకటన చేయకుండా ఎలా ఉంటారనేటువంటిది నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి రాజమండ్రిలో మాట్లాడారు, అక్కడ pawankalyan గారు ఉన్నారు narendramodi పక్కనే, అక్కడ మాట్లాడలేదు. అంతకుముందు కూటమి తరపున చిలకలూరుపేటలో ఓ పెద్ద సభ పెట్టారు BJP ప్రధానమంత్రి గారితో కలిపి, అటు చంద్రబాబు నాయుడు ఓ పక్క, ఇటు pawankalyan గారు ఉన్నారు. ఆ సభలో కూడా ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడలేదు. కానీ విశాఖపట్నంలో narendramodi గారు Steel Plant గురించి మాట్లాడకుండా వెళ్ళిపోతే, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు narendramodi యొక్క వైఖరిని ఖండించకుండా నోరు విప్పలేదు ఆయన. అంటే వీటన్నిటిని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, ఎన్నికల తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసివేయటం కానీ లేకపోతే అమ్మివేయటం అనేటువంటిది జరిగిపోతుందని మనకి స్పష్టంగా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే narendramodi గారు జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టి మాట్లాడలేదు, కనీసం పేరు పెట్టి విమర్శను కూడా చేయలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు BJP తో సత్సంబంధాలు కొనసాగుతున్నాయి అనేటువంటి మనకు స్పష్టమవుతూ ఉన్నది. అలాగే చంద్రబాబు నాయుడు, pawankalyan గారు ఇప్పటికే narendramodi తోటి కూటమి కట్టి రాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఈ ముగ్గురు, అటు pawankalyan గారు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు ముగ్గురు కూడా కలిసి narendramodi తోటి కుమ్మక్కై ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మకానికి ఒక ఒప్పందానికి వచ్చారనేటువంటిది మనకు స్పష్టమవుతూ ఉన్నది. అందుకోసమే వాళ్ళు విశాఖపట్నం Steel Plant గురించి narendramodi బహిరంగ సభలో ఎక్కడ కూడా ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. మూసివేసి స్టీల్ ప్లాంట్ని ఖాళీగా ఉన్నటువంటి విస్తరణ కోసం ఉన్నటువంటి ఎనిమిది వేల ఎకరాల భూముల్ని రియల్ ఎస్టేట్కి అమ్మేయటం, అందులో పనిచేసేటటువంటి ముప్పై వేల మంది పర్మనెంట్ కార్మికులు, ఎగ్జిక్యూటివ్స్ని, కాంట్రాక్ట్ కార్మికులను బయటకు నెట్టేసి ఆ ప్లాంట్ని అదానీకో అంబానీకో కట్టబెట్టాలనేటువంటి కుట్ర స్పష్టంగా ఎన్నికల తర్వాత చేయాలనేటువంటిది ఈ మూడు పార్టీల యొక్క అవగాహన. అందుకోసం విశాఖపట్నం Steel Plant గురించి అమ్మకానికి వ్యతిరేకంగా మేము BJP ని బోర్డులో నిలబెడతాం, ఉద్యమిస్తామనేటువంటి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. అందువలన Visakhapatnam steel plant కార్మికులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి నమస్కరించి నేను వేడుకునేది ఏంటంటే, గాజువాక నియోజకవర్గంలో లక్ష మంది ఓటర్లు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నాం. మన శక్తిని చూపెట్టాలి. మనకు ప్రమాదం వచ్చింది. ఎన్నికల తర్వాత మనం కుటుంబాలు అనేటువంటివి నడి రోడ్లు పడేయటానికి ఈ రాష్ట్రంలో ప్రధాన పార్టీలు అనేటువంటి ycp, తెలుగుదేశం, BJP తో కుమ్మక్కై కుట్రలు చేస్తూ ఉన్నాయి. మన కుటుంబాలను మనం కాపాడుకోవాలి, మన స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలి. అది కాపాడుకోవాలంటే గాజువాక నియోజకవర్గంలో ఈ రెండు పార్టీల్ని, అటు ycp, తెలుగుదేశం పార్టీని ఓడించాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం visakha జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలని, కార్మిక సంఘాలని ఒక తాటి మీద తీసుకొచ్చి ఆ యొక్క పోరాట కమిటీకి జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి ఇండియా కూటమి బలపరుస్తున్న cpm పార్టీ అభ్యర్థి కామ్రేడ్ మరడాన జగ్గునాయుడు గారు సుత్తి కొడవలి నక్షత్రంపై పోటీ చేస్తున్నారు. ఆయన గత పదకొండు వందల రోజుల నుంచి visakha సిటీలో నిరాహార దీక్ష శిబిరాన్ని నిరాటకంగా కొనసాగిస్తూ ఉన్నారు. కోవిడ్లో వచ్చిన ప్రాణ ప్రాణాలు పోతున్నప్పటికీ సరే ఒక్క రోజు కూడా విరామం ఎరగకుండా ఆ టెంట్ని ఆయన కాపాడుతూ వస్తూ ఉన్నాడు. ఆయన మన స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ కాకపోవచ్చు, కానీ మన కోసం స్టీల్ ప్లాంట్ నిర్వహణని నిలబెట్టడం కోసం, స్టీల్ ప్లాంట్ కాపాడటం కోసం ఆయన పనిచేస్తూ ఉన్నారు. మరి visakha గాజువాక నియోజకవర్గంలో మన కోసం పోట్లాడుతున్నటువంటి ఒక కార్మిక యోధుణ్ణి, నాయకుణ్ణి మనం గెలిపించకపోతే ఎలా? మన గురించి అసెంబ్లీలో మాట్లాడటానికి, పోట్లాడటానికి, BJP తెలుగుదేశాన్ని నిలయటానికి మరడాన జగ్గునాయుడు గారిని cpm పార్టీ అభ్యర్థిని గెలిపించాలి, మద్దతు ఇవ్వాలి. లక్ష మందిని మనం పూనుకుంటే జగ్గునాయుడు గారు గెలుస్తారు. మన గొంతు ఒకడై అసెంబ్లీలో మాట్లాడగలడు, మన గేటు దగ్గరకు వచ్చి మన పోరాటాల్లో భాగస్వామ్యం కలగడు, నిలబడగలడు. ఇది ఉద్యమించడానికి శక్తివంత శక్తివంతమైనటువంటి అనుభవం ఉన్నటువంటి అతను. అందువలన ఈరోజు మన స్టీల్ ప్లాంట్ ప్రమాదంలో పడింది. ఈ గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం, ycp పార్టీని ఓడించటమే స్టీల్ కార్మికులకి గాజువాకలో ఉండేటటువంటి ప్రజానీకాన్ని యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం. అందువలన cpm పార్టీ అభ్యర్థిగా ఇండియా కూటమి నుంచి పోటీ చేస్తున్నటువంటి కామ్రేడ్ మరడాన జగ్గునాయుడు గారిని సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలని గాజువాక ఓటర్లందరికీ, అలాగే స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి, ఎగ్జిక్యూటివ్స్కి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరించి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Don't forget to like, subscribe and share the videos.